అందుకే చెప్పాడు, అద్భుత కార్యం చేశాడు. పిమ్మట యేసు పట్టణంలో అనేకమైన అద్భుతాలు చేశాడు. ఆయన సువార్త చేస్తూ అనేక అద్భుత కార్యములు ఆశ్చర్యంగా కుంటి వారిని, గుడ్డి వారిని, కుష్టి వారిని స్వస్థపరిచాడు దేవుడు. అయినా ఆ విశ్వసించిన వారు కొంతమంది ఉన్నారు, అన్యులు ఉన్నారు, చాలా మంది మనలోనే ఉన్నారు. ఎందుకంటే విశ్వసించలేకపోతున్నాం, నమ్మలేకపోతున్నాం. దేవుడు నిజంగా అద్భుత కార్యములు చేయగలుగుతున్నాడా అని రోజు మనం నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే మనలో విశ్వాసం లేదు, మన ప్రార్థనలో విశ్వాసం లేదు. ఈరోజు నువ్వు విశ్వసించి ప్రార్థన చేయి. నీకు దేవుడు చెప్పాడు, నీ మనసుకు తట్టింది, నా కుమారుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలని అనిపిస్తే నువ్వు వెంటనే వెళ్ళి ప్రార్థన చేసుకో. వారు ఎవరైనప్పటికీ నీకు ప్రేరేపణ వస్తే ఆగక వెళ్ళు, ప్రార్థన చేయించుకోమని చెప్తున్నాడు ఆయన. ఆ దేవుని యొక్క కార్యాలు అక్కడ జరుగును కాక అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ దేవాది దేవుడు ఇచ్చిన సమయమును బట్టి, ఆయన వాక్యమును బట్టి ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎందుకంటే మనం కొన్ని కొన్ని మనం అనుకుంటాం, మన పక్కన చెప్పారు అక్కడికి వెళ్తే బాగుంటుందో వద్దు, ఏం జరుగుతుంది, ఎవరేమనుకుంటారు అన్నది కాదు నీకు కావాల్సింది. దేవుని మాటకు నువ్వు విలువిస్తున్నావా లేదా, ఆయన నీ హృదయంలో ప్రేరేపిస్తే ఆయన పని నువ్వు చేస్తున్నావా లేదా అని అడగాలంతే. నువ్వు వాళ్ళు లేదనుకున్నారు, వీళ్ళేదనుకున్నారు కాదు మనకు కావాల్సింది. నా తండ్రి నాతో మాట్లాడుతూ నన్ను ప్రేరేపించాడు, ఈ రోజు వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి బిడ్డ దగ్గరికంటే నీకు అనిపిస్తే రా, ఎవరో చెప్పారని నువ్వు రాకు, కార్యం జరగదు అక్కడ. నీ హృదయంలో దేవుడు ప్రేరేపించింది, నా కుమారుడు పిలుస్తున్నాడు నన్ను, నేను వెళ్ళాలి, అక్కడ దేవుని యొక్క ఆత్మ గోచాడుతుంది, అక్కడ నాకు ప్రార్థన చేస్తాడంట, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడంట, నన్ను వెళ్ళమంటున్నాడు, దేవుడు నన్ను పిలుస్తున్నాడు అక్కడికి ఈ రోజని దేవుడు నన్ను గద్దిస్తున్నాడేమో, రా నువ్వు ఈరోజు వచ్చి ప్రార్థించు, దేవునిగా ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు, నీ స్వస్థపరిచిపోతున్నాడు. నీ మనసులో నీకు ప్రేరేపణ రాలేకపోతున్నావా, ఆయన గద్దిస్తున్నాడు నిన్ను. ఈరోజు ఎందుకు నువ్వు వెళ్ళట్లేదమ్మా, దేవుని కార్యాలు నువ్వు చూడట్లేదా, నమ్మట్లేదా అని అడుగుతున్నావు. ఆ తండ్రి ఎంత గొప్పవాడమ్మా దేవాది దేవుడు. ఈరోజు నీ కుటుంబంలోనే కాదు, అనేక మంది కుటుంబంలో గొప్ప కార్యములు చేస్తున్నాడు. ఎన్నో రోగాల నుంచి స్వస్థపరుస్తున్నాడు, వ్యాధుల నుంచి విడుదల ఇస్తున్నాడు దేవుడు. అయినప్పటికీ ఒక్క క్షణంలో మనం త్రొట్టిల్లిపోతున్నాం, పడిపోతున్నాం. ఎందుకు ఆయన పక్షంలో మనం నిలబడలేకపోతున్నాం? ఈ రోజు ఆయన అంత అద్భుత కార్యములు చేస్తున్నాడే, మన కుటుంబం నిన్ను ఆశ్చర్య కార్యములు చేసి మన సాక్షిగా నిలబెడుతున్నాడు కదా. ఎందుకని మనం ఈ రోజు ఆయన తట్టు మనం ఉండలేకపోతున్నాం? నువ్వు అడిగిందల్లా ఇస్తున్నాడు, నువ్వు కొన్నదల్లా కొనిపిస్తున్నాడు, నీకు కావలసిన ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, మంచి బలాన్ని ఇచ్చి నడిపిస్తున్నాడు నిన్ను. ఈ రోజు నీకు పనిపాట్లు దయచేస్తున్నాడు కదా. మరి ఎందుకని నువ్వు పడిపోతున్నావు? ఆయన మాటలు ఎందుకని వింటలేదు నువ్వు ఈరోజు? ఆయన కొరకు ఎందుకు నువ్వు తపన పడట్లేదు? అయ్యో.